ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై B R S working president K T R hot comments చేశారు. బీఆర్ఎస్ అధినేత kcr మొలకెత్తనివ్వనని చెప్పే హక్కు రేవంత్ రెడ్డికి ఎవరిచ్చారని ప్రశ్నించారు. అరవై ఏళ్ల పాటు కాంగ్రెస్ నాయకులు మాట్లాడిన మాట్లాడినవన్నీ గుర్తు చేశారు. ఇక తెలంగాణ ఎప్పటికీ సాధ్యం కాదని అన్నారని, అలాంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి చూపిన మొగోడు మొనగాడు kcr అని ktr వ్యాఖ్యానించారు.
పుట్టిన
కాంగ్రెస్ పార్టీ మాటలతో ప్రత్యేక రాష్ట్రం రాలేదని, ఉద్యమంతోనే తెలంగాణ వచ్చిందని ktr స్పష్టం చేశారు.
ఆయన శపథాలు చేస్తుండే రేవంత్ రెడ్డి ఈ మధ్యన kcr ను మళ్ళా మొలకెత్తనీయడంట. నేను ఆయన చెప్తున్నా రేవంత్ రెడ్డికి, నువ్వేంద్రా kcr ను మొలకెత్తనీయకపోయేది? తెలంగాణనే మొలిపించిన మొగోడు మొనగాడు kcr. అరవై దశాబ్దాలు, అరవై ఏళ్ళు నీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణను తొక్కి పెడితే మొలకెత్తదే మొలకెత్తదు అని మీరు విర్రవీగితే ఆ మీరు కాదన్న తెలంగాణనే ఢిల్లీ మెడలు వంచి మొలిపించినోడు kcr. నువ్వేంది kcr ని పీకేది? kcr kcr చెప్పు కాలి ధూళికి కూడా నువ్వు సమాధానం కావ కాదు. ఏ ఇవాళ ఏదో అడ్డిమారి గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి అయినవు, ఇంకో మూడేళ్ళు టైంపాస్ చేయి. ఇదివరకు కూడా ఒకడు ఉండే కిరణ్ కుమార్ రెడ్డి అని, ఇవాళ యాదుకున్నాడు ఎవరికన్నా? గిట్లనే ఉంటారు, ఇటువంటి వాళ్ళు వస్తారు పోతారు, ఐరాగైరగాళ్ళు. అయ్యేది లేదు పీకేది లేదు, వీళ్ళతో ఊదు కాలేదు పీరు లేవది. నాలుగు రోజులు నాలుగు రోజులు ఎగురుడు దుంకుడు ఉంటది. కాకపోతే ఇక ఉంటారు కదా ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు సర్పంచ్లు అయ్యారు కొత్తగా, ఇక వాళ్ళ ఎగురుడు మామూలుగా ఉండదు. కొత్తగా రేబాన్ కళ్ళద్దాలు పెట్టుడు, కొత్తగా కడక్ అంగి చేసుడు, ఏయ్ ఎమ్మెల్యే మావోడే మీకు ఎరికేనా, గట్లనే వీడు కూడా హౌలగాడు. కొద్దిగా ముఖ్యమంత్రి పదవి రాగానే గింత మిడిసి పాట. మేము కూడా చేసిన ప్రభుత్వం పదేళ్ళు.